హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఏంటి ఆ చెట్లో ఏం చేస్తుందో అనుకుంటున్నారా? ఇవే అండి తులసి దళం. ఈరోజు మా ఊర్లో ఉన్న స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాను. అందుకే ఆయనకి ఎంతో ఇష్టమైన తులసి దళాలు అయితే తీసుకెళ్దామని చెప్పి నేను వాటిని కోస్తున్నాను అనమాట. చూడండి తులసి చెట్టు ఎంత బాగుందో. అదిగో అల్లదిగో శ్రీహరివాసము. చూడండి ఫ్రెండ్స్, మా విలేజ్లో ఉన్న పురాతన కాలం నాటి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ దేవుడు స్వయంభుగా ఈ కొండ మీద వెలిసాడని భక్తులు నమ్ముతున్నారు. చూస్తున్నారుగా దేవుడు ఇలా ఉన్నాడనమాట, ఏడు నామాలతోటి. అక్కడ సన్ రైజ్ కూడా ఇక్కడ నామం రూపంలో పడుతుంది. తులసి దళాలతో బాగున్నాడు కదా వెంకటేశ్వర స్వామి వారు. ఏడు నామాలతో పా దేవుడు చూడండి ఎలా ఉన్నాడో. కింద కూడా పాదాల గుర్తులు ఉన్నాయి, పక్కన అమ్మవారు ఉంది. ప్రతి శనివారం రోజు ఈ కొండపైన భక్తులు వచ్చి ఆ స్వామివారిని మొత్తం కడిగి మంచిగా పూజలు అయితే చేయడం జరుగుతుంది. చూస్తున్నారుగా ఈ విధంగా అయితే పూజలు జరుపుతుంటారు. తులసి మాలతో ఇవాళ ఈ అలంకరణ చూడండి ఎంత బాగుందో. సన్ రైజ్ కూడా బాగా పడుతుంది, నామం రూపంలోనే ఉంది చూడండి. ఇక్కడ పాదాలు కూడా చూస్తున్నారు కదా. కొండపైన కొద్ది దూరంలో వెంకటేశ్వర్ల స్వామి వారి పాదాలు ఉంటాయి. అక్కడ పూజలు కూడా చేయడం జరుగుతుంది. ఇలా పాదాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఫ్లవర్స్ పెట్టి అక్కడ దీపం పెట్టి అగరబత్తులతో ఈరోజు పూజ అయితే ఇలా చేసాము. కొబ్బరికాయ కొట్టేసి వచ్చినాం. అక్కడ చూస్తున్నారుగా పాదాలు ఎలా ఉన్నాయో. ఇక్కడ స్వయంగా వెలిసాడు వెంకటేశ్వర్ల స్వామి వారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇవి వెంకటేశ్వర్ల స్వామి వారి పాదాలు. ఇక్కడ స్వయంభుగా వెలిసాడు స్వామివారు. దర్శించుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. భక్తుల కష్టాలు తొలగించి ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటాడని భక్తుల నమ్మకం. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి, సంపదలు పొందడానికి భక్తులు ఆయనను ప్రార్థిస్తారు. ఆరోగ్య సమస్యలు తొలగి ఆరోగ్యం మెరుగుపడడానికి ఆయన ఆశీస్సులు కోరుకుంటారు.
శ్రీవారిని దర్శించడం వల్ల జన్మాంతర పాపాలు తొలగిపోతాయని, సర్వశుభాలు కలుగుతాయని విశ్వాసం. భక్తులు తమ కోరికలు నెరవేరడానికి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి మరియు ఇతర సమస్యల పరిష్కారానికి ఆయనను ప్రార్థిస్తారు. కలియుగంలో భక్తులకు ప్రత్యక్షంగా సహాయం చేసే దైవంగా ఆయనను ఆరాధించబడతారు.
ఈ విధంగా అయితే పూజలు అయితే జరుగుతున్నాయి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇలా అయితే పూజలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. మరోవైపు ప్రసాదం కూడా రెడీ చేస్తున్నారు. స్వామివారికి పెట్టిన పండ్లు, కొబ్బరికాయలు అవి ఉన్నాయి కదా, అవైతే మనం ప్రసాదంగా చేస్తున్నారనమాట వచ్చిన భక్తుల కోసం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మా ఊరిలో స్వయంభుగా వెలిసిన వెంకటేశ్వర స్వామి వారి ఆలయం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.